ఇద్దరు ప్రేమికులు ప్రేమలో నిండా మునిగిపోయిన తర్వాత ఏదో ఒక కారణం చేత, కొన్ని పరిస్థితుల కారణంగా ఇద్దరి మధ్యలో బ్రేకప్ అనేది వస్తుంది. ఆ బ్రేకప్ అనేది వచ్చిన తర్వాత ఆ ఇద్దరు ప్రేమికులలో ఒక పార్ట్నర్ ఖచ్చితంగా ఇంజూర్ అవడం అనేది జరుగుతుంది. ఎంత భయంకరంగా ఇంజూర్ అవుతారంటే, వాళ్ళు ప్రేమించిన వ్యక్తి కనుక లేకపోతే నాకు జీవితమే లేదన్నంత భయంకరంగా వాళ్ళు మెంటల్గా ఇంజూర్ అవ్వడం అనేది జరుగుతుంది. దాంతోపాటు ఫిజికల్గా కూడా చాలా ఎఫెక్ట్ అవ్వడం అనేది జరుగుతుంది. వాళ్ళ ప్రేమ గురించి తెలిసిన వాళ్ళు, స్నేహితులు కావచ్చు, చుట్టుపక్కల వాళ్ళు కావచ్చు, ఇంట్లో వాళ్ళు అయినా పర్వాలేదు, ఆ పరిస్థితి నుంచి బయటపడేయాలని చెప్పేసి ఎన్ని ప్రయత్నాలు చేసినా వాళ్ళు ఒకే ఆలోచన మీద ఉంటారు. వాళ్ళు లేకుంటే నేను బతకలేని పరిస్థితిలోనే ఉన్నాను, వాళ్ళు నాకు కావాలి అని చెప్పేసి ఎవరు ఏం చెప్పినా వినకుండా వాళ్ళకు దూరమైన పార్ట్నర్ కోసం పరితపిస్తుంటారు, ఏడుస్తుంటారు. అవసరమైతే కొన్ని పరిస్థితుల వల్ల సూసైడ్ చేసుకునే ప్రయత్నాలు కూడా చేస్తుంటారు. ఎందుకు అలా జరుగుతుంది అంటే, ముఖ్యంగా వాళ్ళు ప్రేమలో పడ్డ తర్వాత, ప్రేమించుకునే టైం లోపల నిండా ప్రేమలో మునిగిపోయిన తర్వాత వాళ్ళు ప్రేమలో విహరిస్తున్నప్పుడు ఇద్దరు కలిసి తిరగడం, మాట్లాడుకోవడం, ఒకరి కోసం ఒకరు చేసుకునేటువంటి త్యాగాలు, ఒకరి కోసం ఒకరు ఇచ్చుకునేటువంటి గిఫ్ట్లు, ఒకరి కోసం ఒకరు పడే ఆరాటం, ఒకరి కోసం ఒకరు తీసుకునే జాగ్రత్త, ఇవన్నిటి కారణంగా వాళ్ళ లోపల ఒకరి మీద ఒకరికి ఒక రకమైనటువంటి ఎఫెక్షన్ అనేది మొదలవుతుంది. అనుభవించే పరిస్థితులు ఏవైతే ఉంటాయో, ఒకరితో ఒకరు పొందే అటువంటి ఆనందం ఏదైతే ఉంటుందో అందులో నిండా మునిగిపోయి ఒకరి వల్ల ఒకరికి దొరికే సంతోషానికి వాళ్ళు చాలా దగ్గర అవ్వడం, దాంతో దొరికేటువంటి ఆ ప్లెజర్ ఏదైతే ఉంటుందో దానికి అడిక్ట్ అవ్వడం అనేది జరుగుతుంది. ఇద్దరూ అదే రకంగా ప్రేమలో మునిగిపోవచ్చు, లేదా ఆ ప్రేమలో ఒక పార్ట్నర్ మాత్రమే అలా ప్రేమలో దొరికేటువంటి సంతోషం, ఆ ప్లెజర్ ఏదైతే ఉందో దానికి బానిస అవ్వడం అనేది జరుగుతుంది. ఆ రకంగా ప్లెజర్స్కి బానిస అయినటువంటి పార్ట్నర్, ఆ ప్లెజర్స్కి అడిక్ట్ అయినటువంటి పార్ట్నరు వాళ్ళ పార్ట్నర్ కనుక విడిపోతే ఖచ్చితంగా వాళ్ళు ఎఫెక్ట్ అవ్వడం అనేది జరుగుతుంది. ఎందుకంటే అడిక్షన్ అది అదొక రకమైనటువంటి బానిసత్వం. ఆ బానిసత్వానికి ఆ బానిసత్వంలో మునిగిపోయినటువంటి పార్ట్నర్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఏ విషయాలకైతే బానిస అయ్యారో, ఏ సంతోషానికైతే అడిక్ట్ అయ్యారో, ఏ ప్లెజర్స్కి అయితే వాళ్ళు బానిస అయ్యారో ఆ పరిస్థితుల్లో పార్ట్నర్ విడిపోయిన తర్వాత మళ్ళీ అలాంటి సంతోషం, అలాంటి ఆనందం, అలాంటి ప్లెజర్స్ అనేటివి కనిపించకుండా పోవడం వల్ల బ్రెయిన్లో డోపమైన్ అనేటువంటి రసాయనం ఏదైతే ఉందో అది తగ్గిపోవడం జరుగుతుంది. అది ఎక్కువగా రిలీజ్ అవ్వడం అనేది జరగదు. అలాంటి పరిస్థితులు అనుభవించినటువంటి వాళ్ళు ప్రేమలో దొరికేటువంటి ఆ ఆనందానికి, ఆ సంతోషాలకి దగ్గర అవుతూ వాటినే అనుభవిస్తూ ఆ సంతోషాలకి లొంగిపోయినటువంటి పార్ట్నరు పొందేటువంటి ప్లెజర్ ఏదైతే ఉంటుందో దానివల్ల బ్రెయిన్లో డోపమైన్ అనేటువంటి రసాయనం రిలీజ్ అవుతూ ఉంటుంది. అలా రిలీజ్ అయ్యేటువంటి ఆ డోపమైన్కి వాళ్ళు అడిక్ట్ అవ్వడం అనేది జరుగుతుంది. శరీరానికి ఖచ్చితంగా డోపమైన్ అనేది డెఫినెట్గా అవసరం. అది ఏ పని ద్వారానైనా ఖచ్చితంగా డోపమైన్ అనేది అవసరం. ఆ డోపమైన్ అనేది ఖచ్చితంగా తగు మోతాదులో రిలీజ్ అయినప్పుడే బాడీ యాక్టివ్గా, ఎనర్జెటిక్గా, చాలా హుందాగా కనిపించడం అనేది జరుగుతుంది. ఒకవేళ ఆ డోపమైన్ అనేది తగ్గిపోయినప్పుడు బాడీ డల్గా, మూడీగా, అన్నీ ఏదో పోగొట్టుకున్నట్టుగా, బాడీ వీక్గా కనిపించడం అనేది జరుగుతుంది. సో ఇది జనరల్గా డోపమైన్ అనేది ప్రతి శరీరానికి అవసరమే. కొన్ని పరిస్థితుల లోపట కొన్ని సందర్భాలకి దగ్గరయ్యి ఆ సందర్భాల్లో దొరికినటువంటి సంతోషం, ఆనందం, ఆ రోజువారీ అలవాటు వల్ల డోపమైన్ అనేది రిలీజ్ అవుతూ ఉంటుంది. అలాంటి పరిస్థితులు దూరం అయినప్పుడు డెఫినెట్గా వాళ్ళు ఆ డోపమైన్ అనేది మళ్ళీ రిలీజ్ కావాలంటే ఆ పరిస్థితులే కావాల్సి. ప్రేమలో విడిపోయి తన పార్ట్నర్కి దూరమైనటువంటి భగ్న ప్రేమికులు ఖచ్చితంగా ఈ డోపమైన్ అనేది రిలీజ్ కాక ఎన్నో రకాలుగా ఎఫెక్ట్ అవ్వడం అనేది జరుగుతుంది. ఆ కారణం చేతే వాళ్ళు లేనిది నేను బతకలేను, వాళ్ళే నా జీవితం అనేటువంటి పోరాటం చేస్తాను ఆ ప్రేమ కోసం, ఆ పార్ట్నర్ కోసం. అయితే ఇంకో విషయం ఏంటి అంటే ఈ విడిపోయిన ప్రేమికుల్లో కూడా ఒకరు ఈజీగా బ్రేకప్ చెప్పేసి వెళ్ళిపోవడానికి ముఖ్యమైన కారణం ప్రేమలో ఉన్నప్పుడు వాళ్ళకు సరైన ఆనందం దొరకకపోవడం, వాళ్ళకు అనుకూలమైనటువంటి పరిస్థితులు, అనుకూలమైనటువంటి సంతోషం, ఆనందం లాంటి పరిస్థితులు లేకపోవడం వల్ల వాళ్ళు ఈ రకమైనటువంటి అడిక్షన్కి గురయ్యే అవకాశం ఉండదు. అలాంటి బానిసత్వం అనేది వాళ్ళలో ఏర్పడే అవకాశం ఉండదు. లేదు, రెండో విషయం ఏంటంటే సేమ్ ఇలాంటి పార్ట్నరే ఆల్టర్నేట్గా మరో పార్ట్నర్ వాళ్ళకు అందుబాటులో ఉండి ఆ పార్ట్నర్ ద్వారా ఇలాంటి ఆనందాన్ని పొందేటువంటి అవకాశం వారిలో ఉండడం వల్ల వాళ్ళు ఈజీగా అటు కూడా అడిక్ట్ కాకుండా ఉంటారు, ఇటు కూడా అడిక్ట్ కాకుండా ఉంటారు. ఆ రకంగా వీళ్ళు అంత ఈజీగా బ్రేకప్ చెప్పేటువంటి అవకాశం ఉంటుంది. ఇంకో విషయం ఏంటంటే ప్రేమలో విడిపోయిన తర్వాత నా పార్ట్నర్ లేకపోతే నేను బతకడమే కష్టం, నేను జీవించలేను, నా వల్ల కాదు, ఆ పార్ట్నర్ నాకు ఖచ్చితంగా కావాలని బాధని అనుభవిస్తూ ఎందరు చెప్పినా వినిపించుకోలేని వ్యక్తి, ఆ వ్యక్తి ఖచ్చితంగా కొద్ది రోజులకు కొత్త వ్యక్తి దగ్గర అయినప్పుడు ఎందుకు విడిపోయిన పార్ట్నర్ని మర్చిపోయి కొత్త పార్ట్నర్కి దగ్గర అవడం అనేది జరుగుతుంది. అలా ఎందుకు జరుగుతుంది అని అంటే, వాళ్ళు ఏ విషయానికైతే అడిక్ట్ అయిపోయి ఏ ఆనందానికి, ఏ సంతోషానికి, ఎలాంటి పరిస్థితులకైతే వాళ్ళు బానిస అయ్యారో ఆ పరిస్థితులు పార్ట్నర్ విడిపోయిన తర్వాత అందుబాటులో లేకపోవడం వల్ల ఆ ఆనందం కోసం వాళ్ళు పరితపించడం అనేది జరుగుతుంది. అదే ప్రేమని, అలాంటి సంతోషాన్నే, అలాంటి సందర్భాల్లో అలాంటి సందర్భాలని అందించేటువంటి వ్యక్తి దగ్గర అయినప్పుడు డెఫినెట్గా వాళ్ళు పాత ప్రేమలో ఉన్న పార్ట్నర్ని మర్చిపోయి కొత్త ప్రేమని, కొత్త పార్ట్నర్ని ఆహ్వానించడం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. ఎందుకంటే అప్పుడు వాళ్ళకి కొత్త పార్ట్నర్ దగ్గర అయినప్పుడు అలాంటి ఆనందం, అలాంటి ప్లెజర్స్, అలాంటి పరిస్థితులు రావడం వల్ల బ్రెయిన్లో మళ్ళీ సేమ్ యథావిధిగా అదే డోపమైన్ అనేది రిలీజ్ అవుతూ ఉంటుంది. కాబట్టి వాళ్ళు పాత వ్యక్తిని మర్చిపోయి కొత్త వ్యక్తిని దగ్గర అవడం అనేది జరుగుతుంది. ఇక్కడ వాళ్ళ తప్పేమీ లేదు, వాస్తవంగా వాళ్ళకి కావాల్సింది డోపమైన్, అది ఏ పరిస్థితుల్లోకైనా కానీ. ఎందుకు అంటే ఆ డోపమైన్ అనేది ఉన్నప్పుడే ఆ వ్యక్తి మనుగడ కొనసాగుతుంది. ఆ శరీరం అనేది చాలా ఎనర్జెటిక్గా ప్రతి విషయంలోనూ ముందడుగేయడం, ముందుకు వెళ్ళడం, ఆలోచించడం, రకరకాల పనులు చేసుకోవడం అనేది జరుగుతుంది. ఆ డోపమైన్ అనేది లేనప్పుడు డెఫినెట్గా వాళ్ళు డల్ అయిపోవడం, వీక్ అయిపోవడం, ఏ పని చేయలేకపోవడం అనేటువంటి పరిస్థితుల్లో ఇరుక్కోవడం అనేది జరుగుతుంది. సో ఆ రకంగా ఈ ప్రేమలో ఆనందాన్ని, సంతోషాన్ని పొందుతూ ఆ డోపమైన్ కనుక అడిక్ట్ అయితే ఖచ్చితంగా ఆ పార్ట్నర్ లేకుండా వాళ్ళు ఉండలేరు, ఖచ్చితంగా ఇబ్బందులు పడేటువంటి అవకాశం ఉంటుంది. మళ్ళీ ఇంకో విషయం ఏంటంటే, సూసైడ్ చేసుకునే పరిస్థితులు ఎందుకు వస్తాయంటే డెఫినెట్గా వాళ్ళు ఒకవేళ కొన్ని పరిస్థితుల కారణంగా వాళ్ళు పార్ట్నర్ని కలిసి మళ్ళీ యథావిధిగా అదే సంతోషాన్ని, అదే ప్రేమని, అదే ఆనందాన్ని, అలాంటి సందర్భాలను అనుభవించే పరిస్థితి లేక డోపమైన్ అనేది రిలీజ్ కాకపోతే ఖచ్చితంగా వాళ్ళు ఆత్మహత్య చేసుకునే ప్రయత్నం చేయొచ్చు. ఎందుకంటే అది ఒక రకమైనటువంటి బానిసత్వం. వాళ్ళ గనక ఆ ప్రేమ విషయంలో వైరాగ్యం అనేది వచ్చి వాళ్ళు ఆ ప్రేమను మర్చిపోయి కొత్త మార్గాలు వెతుకునే ప్రయత్నం చేయొచ్చు. అది ఎలా వస్తుంది అని అంటే ఏదో రకమైన ఐడియా, నాకు ఇలాంటి మార్గాలు ఉండొచ్చు, అలాంటి మార్గాలు ఉండొచ్చు అని చెప్పేసి ఒక రకమైనటువంటి ఆలోచనలు వాళ్ళలో స్ట్రైక్ అయినప్పుడు డెఫినెట్గా దాని నుంచి బయటపడి వాళ్ళకు వాళ్ళు వాళ్ళ మార్గాలు వాళ్ళు కొత్త మార్గాలు వెతుక్కొని హ్యాపీగా ఉండే ప్రయత్నాలు చేయొచ్చు. లేకపోతే వాళ్ళ ego కనుక హై అయినప్పుడు, అలాంటి పరిస్థితుల్లో వాళ్ళ ego అనేది పెరిగిపోయినప్పుడు డెఫినెట్గా ఆ ego వల్ల కూడా వాళ్ళని వాళ్ళు దానిలోంచి బయటపడేసుకునే అవకాశాలు ఉండొచ్చు. అలాంటి పరిస్థితుల్లో కూడా ego అనేది ఖచ్చితంగా సపోర్ట్ చేసి వాళ్ళని కాపాడేటువంటి అవకాశాలు ఉండొచ్చు. సో ego అనేది కొన్ని అలాంటి పరిస్థితుల్లో కూడా మనుషులకి సపోర్ట్ చేసి అలాంటి భయంకరమైన పరిస్థితుల నుంచి బయటపడేసేటువంటి అవకాశం ఉండొచ్చు. ఆ ego వల్ల వాళ్ళు డెఫినెట్గా దాని నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. ఆహా, నేను ఎందుకు ఇలా చేయాలి, నా కోసం వాళ్ళు ఏమో అలా ఉంటారు, నేను ఎలా ఉండాలా, నేను ఎందుకు ఏడవాలి వాళ్ళ కోసం అనే ఒక రకమైనటువంటి ఆవేశం, కోపం అనేది వచ్చిన తర్వాత దాని నుంచి వాళ్ళకు వాళ్ళే బయటపడే అవకాశం ఉండొచ్చు. ఒకవేళ వాళ్ళు అవేర్నెస్, అవగాహన లేక దాంట్లో నుంచి ఇలాంటి ego, బోరింగ్ లాంటి ఆలోచనలు ఏవి వాళ్ళు లేవు అంటే డెఫినెట్గా దాంట్లో నిండా మునిగిపోయి వేరే ఆలోచన అనేది లేక, వేరే మార్గం అనేది లేక, అలాంటి సంతోషాన్ని పొందే పరిస్థితులు లేక ఆ విడిపోయిన పార్ట్నర్ కోసం వాళ్ళు చనిపోయే పరిస్థితులు కూడా ఉండొచ్చు. సో ఇదన్నమాట. ప్రేమికులు ప్రేమలోంచి విడిపోయిన తర్వాత ఎందుకు వాళ్ళు అలా బిహేవ్ చేస్తారు, ఆ ప్రేమ కోసం ఎందుకు అంతలా పరితపిస్తారు, అవసరమైతే చనిపోవడానికి కూడా ప్రయత్నం చేస్తారంటే దాంట్లో జరిగే పరిస్థితులు బానిసత్వాలు, దాంట్లో ఏర్పడేటువంటి అడిక్షనే. ఎందుకు అంత ఈజీగా వేరే వ్యక్తి దగ్గర అయినప్పుడు పాత వ్యక్తిని మర్చిపోవడం అనేది జరుగుతుంది అంటే మళ్ళీ అలాంటి సంతోషమే, అలాంటి ఆనందమే కొత్త పార్ట్నర్తో దొరికినప్పుడు ఆ డోపమైన్ అనేది మళ్ళీ యథావిధిగా అదే రకంగా రిలీజ్ అవ్వడం అనేది జరుగుతుంది. కాబట్టి వాళ్ళు పాత వ్యక్తిని మర్చిపోయి కొత్త వ్యక్తికి దగ్గర అవ్వడం అనేది జరుగుతుంది. ఇది తప్పు కాదు, ఇది బయాలజికల్గా జరిగేటువంటి ఒక రకమైనటువంటి చర్య. కాబట్టి దీంట్లో మోసం చేసి పాత వ్యక్తిని మర్చిపోయి కొత్త వ్యక్తి దగ్గర అయినట్టు కొన్ని ఇలాంటి పరిస్థితులు ఉండడం వల్లే అలాంటి మార్పులు అనేవి జరుగుతాయి. వ్యక్తులను మర్చిపోవడం, దూరం అవ్వడం అనేది జరుగుతుంది, కొత్త వ్యక్తుల దగ్గర అవడం అనేది జరుగుతుంది. ఇది అంతా బయాలజికల్గా జరిగేటువంటి చర్య మాత్రమే. ఇలాంటి పరిస్థితుల్లో కూడా ego అనేది ఖచ్చితంగా వాళ్ళని కాపాడే అవకాశాలు ఉంటాయి. ego అనేది ఇలాంటి పరిస్థితుల్లో డెఫినెట్గా సపోర్ట్ చేస్తుంది. వాళ్ళకు వాళ్ళు బయటపడి వాళ్ళకు వాళ్ళు హ్యాపీగా హుందాగా లగ్జరీగా బతికే ప్రయత్నాలు వాళ్ళు వాళ్ళు చేసుకోవచ్చు.